All my dear masters, For You మీకోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మన గురువు గారు అందించిన తులసి దళంలో ఆరోగ్యమే మహాభాగ్యం గురించి తెలుసుకుందాం మాస్టర్స్. మనిషికి కావాల్సిన సుఖము, సంతోషము, శాంతి, ఆనందం మాస్టర్స్. శరీరానికి సంబంధించింది సుఖము, మనసుకు సంబంధించింది సంతోషము, బుద్ధికి సంబంధించింది శాంతము, ఆత్మకు సంబంధించింది ఆనందం మాస్టర్స్. మనిషి అంటే ఈ నాలుగు: భౌతిక శరీరము, మనసు, బుద్ధి, ఆత్మ. ఈ నాలుగిటి సమిష్ట రూపమే మానవుని యొక్క ఆరోగ్యమే మహాభాగ్యం. నిజానికి శారీరక ఆరోగ్యమే మానసిక ఆరోగ్యం పైన, మానసిక ఆరోగ్యం బుద్ధిపరమైన ఆరోగ్యం పైన, బుద్ధిపరమైన ఆరోగ్యం ఆత్మ పరమైన ఆరోగ్యం పైన పరస్పరంగా ఆధారపడి ఉంటాయి మాస్టర్స్. ఆత్మపరమైన ఆరోగ్యం అన్నిటికీ మూలమై ప్రధాన పాత్ర వహిస్తుంది మాస్టర్స్. ఆత్మపరమైన ఆరోగ్యము అంటే ధ్యానము ప్లస్ అహింస మాస్టర్స్. ధ్యానం వల్లనే ఆరోగ్యం, అహింస వల్లనే భాగ్యం. ఆరోగ్యం భోగానికి దారి, అహింస సంతోషానికి దారి. ధ్యానమే సర్వరోగ నివారిణి, ధ్యానమే సకల భోగకారిణి. ధ్యాన భాగ్యం లేకపోతే భౌతిక లోకంలో ఆరోగ్య భాగ్యం అన్నది లేదు. ఓకే మాస్టర్స్, మనం ప్రతి రోజు ఎరుకతో ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేస్తూ మన గురువుల యొక్క సందేశం మేరకు వైజాగ్లో మెగా పిరమిడ్ రావాలని ప్రతి ఒక్కరూ సంకల్పంతో జ్ఞానం చేస్తూ ఉందాం మాస్టర్స్. అలాగే ప్రతి ఒక్కరికి జ్ఞానం నేర్పిస్తూ ఉందాం masters. Thank you masters, thank you, thank you.